వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండ వర్గీయుల మధ్య అంతర్గత పోరును చక్కదిద్దేందుకు కొండా మురళి నడుం బిగించారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి వర్గీయుల మధ్య ఎన్నికల తర్వాత మనస్పర్ధాలు వచ్చాయి. ముందు నుండి పార్టీకి కష్టపడ్డామని నల్గొండ రమేష్ వర్గం అంటుంటే తామే మొత్తం అని నవీన్ రాజ్ వర్గం నల్గొండ రమేష్ వర్గానికి చెందిన వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో నల్గొండ రమేష్ వర్గం కొన్ని రోజులుగా కొండ మురళికి దూరంగా ఉంటున్నారు. తూర్పులో కొండ వర్గీయుల మధ్య విభేదాలు చక్కదిద్దేందుకు కొండా మురళి ఈ రోజు నల్గొండ రమేష్ వర్గాన్ని రామ్నగర్లోని తన ఇంటికి పిలిపించుకొని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు.
మీరు అక్కడే ఉండాలి, మీరు ఇటు రాను.
కొండా నాయకత్వం జై కొండ, కొండ నాయకత్వం జై కొండ, కొండ కొండ నాయకత్వం జై కొండ.
కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీద యాభై మంది అందరు పెట్టింది.
జై కాంగ్రెస్! కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం, జై కాంగ్రెస్,
చాలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీ అందరికీ ప్రేమ లేకపోయా.
జై కాంగ్రెస్,
తూర్పు నియోజకవర్గం నుంచి వెళ్ళి మహిళా కమిటీ అందరము సీనియర్ నాయకులు మరి ఎలక్షన్ టైంలో మా అందరికీ అండదండగా నిల్చొని మా అందరితో పాటు పని చేయించి తను కూడా మాతో పాటు నిల్చొని ఉన్న అన్న నల్గొండ రమేష్ అన్న వాళ్ళ ఇంట్లో మేమందరం కలుసుకోవడం జరిగింది. అన్న ఆరు నెలలుగా అమెరికాకి వెళ్ళి ఇప్పుడే రావడం జరిగింది.
సార్ కొండమురళి సార్ను కలవడం కోసం అన్న పోతా ఉంటే, అన్న మరి కష్టకాలంలో నీ వెనక మేమున్నాం, మాకు నువ్వున్నావు, నిన్ను చూసుకొనే మేము కాంగ్రెస్ పార్టీలో నిల్చొని ఉన్నాం, నీ ఆధ్వర్యంలో మేము ముందుకు నడుస్తామని చెప్పి మేమే అన్నకు ఫోన్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. అన్న ఆధ్వర్యంలో కొండమురళి సార్ ఇంటికి భారీ ర్యాలీగా బయలుదేరడం జరుగుతుంది.
అమెరికాకు పోయి ఆరు నెలల గ్యాప్ రావడం వల్ల ఒకసారి మేము కలుద్దామన్నా అని వాళ్ళందరూ రావడం జరిగింది. అందులో భాగంగానే కూడా కొండా మురళి గారిని కూడా నేను ఈ ఆరు నెలల గ్యాప్లో పోలేకపోయినా ఇప్పుడు ఇవాళ మీటింగ్ ఉన్నది కాబట్టి నేను కూడా అన్నను కలుద్దామనే ఆలోచనతో ఉంటే మేమందరం కూడా మీరు లేని పీరియడ్లో మమ్మల్ని అనాథలుగా మిగిలిపోయినాం. మమ్మల్ని మురళన్న మా మీద ప్రేమ ఉన్నా మమ్మల్ని అక్కడ రాకుండా చేసిన కొన్ని శక్తుల వల్ల మేము ఎన్నో మా మనసులలో ఎన్నో గాయాలున్నాయి, ఎన్నో బాధలున్నాయి. అది మమ్మ మా బాధలు చెప్పేటోళ్ళు ఎవరు? మీ మీరు మీరు చెప్తే మేము అందరం బయటకు వచ్చినాం. కాంగ్రెస్ పార్టీ కోసం, మేడం గెలుపు కోసం కష్టపడ్డామని ఆవేదన చెందిన వాళ్ళందరూ కూడా ఇలా వచ్చి అన్న ఇవాళ మీరు మా బాధలను కూడా ప్రతి విషయాన్ని కూడా మీరు మా కొండా దంపతుల దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరడం జరిగింది. అందులో భాగంగానే అన్నను కలవడానికి కోసం నేను పోతున్నా, నాతో పాటుగా వాళ్ళు మేము కూడా వస్తామన్నా మీతో అని చెప్పి వాళ్ళు సన్నద్ధమై చెప్పిండ్రు. కాబట్టి మేము అందరం కలిసి కొండా కొండా మురళీధరరావును కలవడం కోసం ఈ రోజు ఇక్కడ మీటింగ్ చేయడం జరిగింది.